వంగాలి, నువ్వు వంగాలి, నువ్వు మధ్యలోకి ఎక్కు, మధ్యలోకి ఎక్కు, మధ్యలోకి ఎక్కు.
రైతు మిత్రులకు నమస్కారం అండి. S K R Agricare and agriculture YouTube channel నుంచి నేను మీ రమేష్ని. ఈ రోజున మనం ఇక్కడ తయారు చేసుకున్నటువంటి సేంద్రియ ఎరువులో భాగంగా ఈ సేంద్రియ ఎరువు భాగాన్ని ఎట్లా తయారు చేసుకోవాలి, ఈ సేంద్రియ ఎరువుని దేనితో తయారు చేసుకోవాలి అనేది వీడియో మీకు క్లారిటీగా చెప్తున్నాను. ఇందులో మనం ఆవు పేడ తీసుకొని బాగా చివికిపోయిన పేడని మనం ఈ విధంగా ఇంకా చివక పెట్టేసి దాన్ని దాంట్లో కొన్ని రకాలైనటువంటి ఇంగ్రీడియంట్స్ కలుపుతున్నాము. ఈ ఇంగ్రీడియంట్స్లో భాగంగా బవేరియా, వర్టిసిలము, మెటరైజము, బీడీ ఫైవ్ హండ్రెడ్, ఐసారికా, ట్రైకోడెర్మా, సుడోమోనాస్ ఇవన్నీ కలుపుతున్నాము.
మళ్ళీ చేయి మారండి.
అంటే సేంద్రియ ఎరువులో భాగంగా జీవ శిలీంధ్రాలు, జీవ క్రిమి సంహారకాలు, ఫంగిసైడ్స్ అనేవి మూడు భాగాలుగా ఉంటాయి.
ఇదిగో ఇతను ఇటు, నువ్వు అటు. ఆహా, ఒక్క బెడ్కే, ఒక్క బెడ్కే. నువ్వు దీనికి రా, నువ్వు ఆ అంచున వెళ్ళు, నువ్వు ఈ అంచున రా, ఈ అంచున కొట్టుకుంటూ వెళ్ళు.
అజిటోబ్యాక్టీరియా, అజోస్పెరిల్లా, ఫాస్ఫోబ్యాక్టీరియా, రైజోబియము, వ్యాము అనే దాన్ని కూడా కలుపుతున్నాము.
ఆ బొచ్చు ఆ బెడ్కే.
కలిపి అదే కాకుండా దీంట్లో humic acid, fulvic acid, seaweed, silicon ఇవన్నీ కలిపాము. అమినో యాసిడ్స్ కలుపుకొని దీన్ని తయారు చేయడం జరిగింది. అదే కాకుండా ఈ రోజున మనం సాల్యుబుల్ బ్యాక్టీరియల్స్ కూడా కలుపుతున్నాం.
పలసకెళ్ళండి.
ఇందులో చూడండి, సాల్యుబుల్ బ్యాక్టీరియల్స్ అంటే zinc, boron, magnesium, calcium, sulphur, iron, ఇవి ఐదు రకాలను కూడా సాల్యుబుల్ బ్యాక్టీరియల్స్ అంటారు. నీటిలో పారించేవి, ఆ రమ్ములతో ఉన్నవన్నీ కూడా soluble bacterials. Calcium, magnesium, boron, zinc, sulphur, iron. వీటిని మనం ఇలాగా మనం వేసుకున్న ట్రైకోడర్మా, సుడోమోనాస్ వేసిన తర్వాత దాని మీద ఈ నీళ్ళని ఇలా కొట్టడం వల్ల అది మొత్తం కూడా మట్టికి పట్టడం జరుగుతుంది. దాన్ని బాగా తిరగేసుకొని దాన్ని మనం ఇట్లా ఫర్మెంటేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ప్రతి రైతు కూడా ఈ విధంగా తయారు చేసుకుంటే ఖర్చు తక్కువతోటి తేలిపోద్ది. చాలా సింపుల్గా మీకు కొన్ని సంవత్సరాలకు సరిపడా మెటీరియల్ తయారవుతుంది. ఈరోజు నేను ఇక్కడైతే మాత్రం ఇంచుమించుగా నలభై ట్రిప్పర్ల దాకా ట్రాక్టర్లు ఉంటుంది తయారు చేయడం తయా అవుతుంది.
ఇది పెట్టబాకు, ఇది పెడితే మళ్ళీ మళ్ళీ అట్ట చేస్తున్నారు ఏందన్న.
చూడండి, ఈ విధంగా లేయర్ లేయర్లుగా తయారు చేసుకోవాలి. ఈ లేయర్ లేయర్లుగా తయారు చేసుకుంటే వర్క్ చేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది.
చిన్నగా.
ఆ పోసేదంతా కూడా ట్రైకోడర్మా, సుడోమోనాస్. ఆ పోసింది పోసినట్టుగా దాని మీద నీళ్లు కొట్టుకుంటే దాన్ని వంతున తిరగేసుకుంటూ ఉంటారు. ఈ రమ్ముల్లో ఉన్నయంతా కూడాను soluble bacterials, calcium, magnesium, zinc, sulphur, iron.
మరొక మూడు నాలుగు రోజుల్లో ఇది ప్యాకింగ్కి వస్తుంది. ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. ప్యాకింగ్ చేసి రైతులకే సప్లై ఇవ్వడం జరిగిద్ది. ఎవరైనా సరే దీన్ని ప్రశాంతంగా కూర్చొని శాంతంగా వినండి, తయారు చేసే విధానాన్ని చూడండి. ప్రతిదీ అణువణువు తయారు చేసుకుంటూ వచ్చారు. తప్పనిసరిగా ప్రతి రైతు సోదరుడు కూడా ఇట్లా తయారు చేసుకుంటారని కోరుకుంటున్నాను. పది మంది రైతులకి ఉపయోగపడే విధంగా ఉండాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇది మళ్ళీ ప్యాక్ చేసేటప్పుడు మళ్ళీ ఇంకో పిక్ తీయడం జరుగుతుంది, ఇంకొక వీడియో తీయడం జరుగుతుంది. ఆ వీడియోలో అసలు మొదటి నుంచి ఏం జరిగింది ప్రాసెస్ అంతా కూడా నేను మీకు చూపిస్తాను. తప్పకుండా మీకోసం ఈ సేవ చేయడానికి సిద్ధపడ్డాను. ఇది వేదాద్రి గోశాల నుంచి తయారు చేసింది. అంటే ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలము వేదాద్రి గోశాల. గోశాల వాళ్ళ వారి యొక్క సౌజన్యంతో సహాయ సహకారాలతో ఈ మెటీరియల్ తయారు చేస్తున్నాము. కావాల్సిన రైతులు కూడాను వారి నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు అందిపుచ్చుకోవచ్చు. అది తప్పనిసరిగా మీరు తీసుకుంటారని కోరుకుంటున్నాను. ప్రతి రైతు సోదరుడు కూడా వాడండి. దీనివల్ల వేరు వ్యవస్థ బాగా డెవలప్ పెరిగిద్ది, వేరుకుళ్ళు రాదు, నెమటోడ్స్ ఉండవు. దీనివల్ల పంట దిగుబడి బాగా పెరగడానికి చాలా అవకాశం ఉన్నది. తప్పనిసరిగా ప్రతి రైతు సోదరుడు కూడా వాడుకుంటారని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీభవ, రైతే దేవోభవ. జై జన్మభూమి, జై గోమాత, జై జై గోమాత. ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి రైతు సోదరుడు కూడాను ఫార్వర్డ్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్.